హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చాలా రోజుల తర్వాత చేపల పులుసు అన్నది నా స్టైల్ అయితే చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఎలానో చూసేయండి. మా అమ్మ అయితే అక్కడ నీట్గా క్లీన్ చేయించుకొని వచ్చింది, కానీ కట్ చేయించుకొని రాలేదన్నమాట. మళ్ళీ దానిపైన ఉన్న బొజ్జు అంతా ఉంటుందనేసి ఇంట్లోనే క్లీన్ చేద్దామని తీసుకొచ్చింది. మొత్తానికి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కనైతే పెట్టేసింది. ముందుగా చింతపండునైతే నానబెట్టేసుకున్నాను అనమాట. కడాయి పెట్టేసి, అంటే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి అందులో ఒక 3-4 టేబుల్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఇక చేపలు, అలాగే టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవైతే ప్రజెంట్ రెడీ చేసుకొని ఉన్నాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి రెండు కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేపల కూర అన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఈ చేపల కూరలో కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే ఈ చేపలకి కొంచెం టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మంచిగా ఫ్రై అయిన తర్వాత లైట్గా అంటే ఒక 2-3 స్పూన్స్, అంటే ఒక 2 చిన్న టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం చింతపండుని మళ్ళీ వేసుకుంటాం కాబట్టి మరీ ఎక్కువ పులుపు కాకుండా అది హాఫ్ ఇది హాఫ్, లేదంటే మీరు చింతపండు అయినా వేసుకోవచ్చు టమాటాలని అవాయిడ్ చేసేసి. మంచిగా నేను చింతపండుని అందులో ఉన్న గుజ్జుని మొత్తం తీసుకొని ఇందులో అయితే వేసేసాను అనమాట. చూసారు కదా, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇందులో తగినంత పసుపు, అలాగే కారము, సాల్టు వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ మనకి మరగాలి, అప్పుడే ఈ చింతపండు రసానికి పడుతుందన్నమాట. వెంటనే వేసేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకు ఒక 5 మినిట్స్ మరిగితే ఆ వాటర్లో మొత్తం కలిసిపోతుంది అన్నట్టు.
ఒక 5 మినిట్స్ మూత అయితే పెట్టుకోవాలి. ఆ మూత పెట్టిన వీడియో అన్నది క్లిప్ మిస్ అయింది. ఇందులో మంచిగా చేపల్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలన్నమాట. నేను నిమ్మకాయలతో అసలు క్లీన్ చేయలేదు, డైరెక్ట్ క్లీన్ అంటే కొంతమంది కలిపి పెట్టుకుంటారు కదా, సో అలా అన్నమాట. ఒక్కొక్క చేప ముక్కల్ని అందులో అయితే వేసేసుకుంటున్నా. ఇదైతే జన అనమాట. ఇది మనం లాస్ట్నే వేసుకుందాం. ఒక 5 to 10 minutes దింపే లోపల. మనకి చేపల కూర కూడా ఎక్కువసేపు పట్టదనమాట. జస్ట్ 15 to 20 minutes మనకి కూర అన్నది రెడీ అయిపోతుంది. మంచిగా అయితే ఉడికింది. చేపల జన కూడా వేసేసాను. ఇక నేను ధనియాల పొడి, అలాగే ఫిష్ మసాలా, హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకుంటున్నా. ఇక లాస్ట్కి సంగటిలోకి చేపల కూర అనేది రెడీ అయిపోయింది. చేపల పులుసు అనమాట. మొత్తానికి గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. మనకి వేడివేడిగా కంటే కొంచెం చల్లగా ఉంటేనే, చల్లారిన తర్వాత ఈ కూర టేస్ట్ అన్నది బాగుంటుంది. లాస్ట్గా నేను కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసేసుకున్నా. ఎంతో గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.